ఏంటే ఫోటోకి ఇలా పూలదండ వేశావు, నువ్వే చంపేశావని అందరికీ చెప్పేస్తావా ఏంటి అని అపూర్వ అరుస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. మమ్మీ ఎన్ని రోజులని ఇలా నిజం దాచిపెడతాము, ఏదో ఒకటి చెప్పేద్దాంలే మమ్మీ అని నక్షత్ర అంటుంది. అయ్యో బావ వస్తున్నాడు, ఏం చెప్తావే, ముందు ఆ ఫోటోకి దండ తీసేసేయి అని అపూర్వ అంటే, మమ్మీ చెర్రీ నా కలలో రాత్రి కనిపించి నాకు చచ్చిపోయాడని చెప్పి నేను ఏదో ఒకటి చెప్పి కవర్ చేస్తానులే మమ్మీ అని నక్షత్ర అంటే, నీకు బుద్ధుందా లేదా అంటూ అపూర్వ పూలమాల తీసేసి, బావా మన చెర్రీ గురించి కనుక్కున్నావా అని నటిస్తూ అడుగుతూ ఉంటుంది. ఆ విషయం గురించే సిఐ గారు మాట్లాడడానికి వస్తున్నారు అపూర్వ, ఇంతకీ నీ చేతిలో ఈ పూలమాల ఏంటి అని శరత్చంద్ర అడగడంతో, అంటే బావా నక్షత్ర బయటికి వెళ్ళినప్పుడు పూలమాల తీసుకురమ్మని చెప్పాను అక్క ఫోటోకి వేయడానికి, చూడు ఎంత చిన్నది తీసుకొచ్చిందో, ఎలా సరిపోతుంది బావా అని అపూర్వ అంటే, నేను ఈ ఫోటోని దృష్టిలో పెట్టుకుని తీసుకొచ్చాను డాడీ అని నక్షత్ర చెర్రీ ఫోటోని చూపిస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నా నక్షత్ర అని శరత్చంద్ర అడగడంతో, అంటే బావా అక్క ఫోటో ఇంకోటి ఈ సైజులో చిన్నది ఉంది కదా, దాని గురించి మాట్లాడుతోందిలే బావా. ఏంటి నక్షత్ర వెళ్ళు వెళ్ళి ఈ పూలమాల తీసుకుని వెళ్ళి పెద్దమ్మ ఫోటోకి వెయ్యి అని నక్షత్రని పంపించేస్తుంది. అప్పుడే సిఐ రావడంతో రండి సిఐ గారు అని శరత్చంద్ర రిసీవ్ చేసుకుంటూ ఉంటాడు. అమ్మ మీరా కాఫీ తీసుకురా అని శరత్చంద్ర చెప్పడంతో ఇంకా మీరా తీసుకొస్తూ ఉంటుంది. ఎంతవరకు వచ్చింది ఇన్స్పెక్టర్ గారు అని శరత్చంద్ర అడగడంతో, వైజాగ్లో ఉన్న అన్ని ఫోటోలే అన్ని పోలీస్ స్టేషన్లకి మీరు పంపించిన ఫోటోని పంపించాను, అందరూ కూడా చాలా సీరియస్గా ఈ విషయాన్ని తీసుకొని ఎంక్వైరీ చేస్తున్నారు, ఏదో ఒక రకంగా కనిపెడతారు, మీరు ఏమీ వర్రీ అవ్వకండి అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటే, మీరు అది కాదు నా కొడుకు ప్రాణాలతో ఉన్నాడని చెప్పాలి, ఎప్పుడు ఏ వార్త వినాల్సి వస్తుందో అని నాకు చాలా భయంగా ఉంది, నా గుండె ఆగిపోయేలా ఉంది అని ఏడుస్తూ కాఫీ ఇస్తూ ఉంటుంది మీరా. మీరు బాధపడకండి అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటే, అలా కాదు ఎప్పుడు ఏ వార్త వినాల్సి వస్తుందో అని ముందే చెప్పారనుకోండి, తర్వాత ఏదైనా చెర్రీకి అయినా కూడా ముందే ఈ మాట చెప్పారు కదా అని మా అత్తయ్య సరిపెట్టుకుంటుంది అని నక్షత్ర అనడంతో, ఇదిగో ఈ నక్షత్రని శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళేలా ఉంది, మనల్ని కూడా తీసుకువెళ్ళేలా ఉంది అపూర్వ అని గోరింటాకు టెన్షన్ పడుతూ ఉంటే, నువ్వు నోరు మూసుకో పిన్ని అని అరుస్తూ, ఏంటి నక్షత్ర నీకు ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావటం లేదేంటి అని అపూర్వ అరుస్తూ ఉంటే, నువ్వు పెద్దదానివైనా కూడా మెచ్యూరిటీ లెవెల్స్ ఏ మాత్రం కూడా పెరగలేదు, ఇదేనా మాట్లాడడం అని శరత్చంద్ర కూడా తిడుతూ ఉంటాడు. చూడమ్మా నక్షత్ర, నీతో నేను కొన్ని ప్రశ్నలు వేయాలి, వచ్చి ఇలా కూర్చోమ్మా అని ఇన్స్పెక్టర్ అడగడంతో, అది చిన్నపిల్ల దాన్నేం అడుగుతారు వద్దు అని అపూర్వ అంటుంది. ఈ మధ్య వెబ్ సిరీస్ చూసి ఇలాంటి పిల్లలు తప్పుదోవ పడుతున్నారు, అయినా కూడా నేను అడిగేది చిన్న చిన్న ప్రశ్నలే, ఏ హోటల్లో బ దిగారు, ఎప్పుడు బయటికి వెళ్ళారు అనే చిన్న ప్రశ్నలే. రామ్మా నక్షత్ర వచ్చి కూర్చో, మీరు ఏ హోటల్లో దిగారు అని ఇన్స్పెక్టర్ అడగడంతో, అరకులో రాయల్ ప్యాలెస్లో దిగాం సార్, అసలు మేము బయటికి కూడా ఎక్కడికి కూడా వెళ్ళలేదు, ఎక్కడికైనా అలా వెళ్దాం రా అని అడిగినా కూడా ముభావంగా ఉండేవాడు, ఎక్కడికి తీసుకువెళ్ళేవాడు కాదు అని నక్షత్ర అంటుంది. మీరిద్దరూ ఒకరికొకరు ఇష్టపడుతున్నారా అని ఇన్స్పెక్టర్ అనడంతో, అసలు మేము ఒకరికి ఒకరం ఇష్టమే లేదు, భూమితో పెళ్ళి ఆగిపోవడం కోసమే చెర్రీ నా మెడలో తాళి కట్టాడు, మా డాడీ నాతో చెప్పిన తర్వాతే నేను చెర్రీని ఇష్టపడడం మొదలుపెట్టాను, కానీ చెర్రీ నన్ను మాత్రం ఇష్టపడలేదు అని నక్షత్ర అంటే, మీ పెళ్లి వెనుక ఇంత కథ దాగి ఉందా ఏమో, నువ్వు ఇష్టపడుతున్నట్లు నటించావేమో, అవకాశం చూసుకొని నువ్వే చెర్రీని ఏమైనా చేసావేమో అని ఇన్స్పెక్టర్ అనడంతో, ఇన్స్పెక్టర్ గారు మాటలు మర్యాదగా మాట్లాడండి, మీరు ఏమైనా అంటే మా నక్షత్రనే మా చెర్రీని చంపేసిందనే కదా అర్థం, అసలు మా పెంపకం అలాంటిది కాదు అని శరత్చంద్ర అంటే, పోలీసులకి కాదు సార్, మాకు డౌట్లుంటాయి సార్, ఇలాగే వస్తుంటాయి డౌట్లు అని ఇన్స్పెక్టర్ అంటే, ఒకవేళ మా నక్షత్ర అలాంటి పని చేసి ఉంటే నేనే మా నక్షత్రాన్ని చంపేస్తాను, మీరు అలాంటి డౌట్లు ఏమీ పెట్టుకోకండి అని శరత్చంద్ర అంటాడు. సరే సార్, నేను మిగతా డీటెయిల్స్ కోసం ఏమైనా కావాలంటే మళ్ళీ వస్తాను అని ఇన్స్పెక్టర్ వెళ్ళిపోతాడు. తర్వాత చెర్రీ ఒక చెరువులో స్పృహ లేకుండా నీళ్ళల్లో తేల తేలుతూ వస్తూ ఉంటాడు. అప్పుడే చేపలు పట్టుకోవడానికి ఇద్దరు అక్కడికి వచ్చి స్పృహ లేకుండా పడి ఉన్న చెర్రీని చూసి, బా మామ మామ అటు చూడరా, అక్కడెవరో చనిపోయి పడిపోయినట్టున్నారు అని చూపిస్తూ ఉంటే, అవునరా ఎవరో పెద్దింటి బిడ్డలా ఉన్నాడు అని మాట్లాడుకుంటూ ఉంటారు. ముందు ప్రాణాలతో ఉన్నాడో లేదో, శ్వాస ఆడుతుందో లేదో ఒకసారి చెక్ చేయరా అని అతను చెప్పడంతో అతను చెక్ చేసి, మామ శ్వాస ఆడుతుందిరా అని చెప్పడంతో పద హాస్పిటల్కి తీసుకువెళ్దామని తీసుకువెళ్తూ ఉంటారు. భూమి లాకప్లో నుండి గగన్ ఎప్పుడెప్పుడు బయటికి వస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటే ఇద్దరు కానిస్టేబుళ్ళు గగన్ని మోసుకువస్తూ ఉంటారు. గగన్ని ఆ పరిస్థితుల్లో చూసి భూమి చాలా తల్లడిల్లిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఏంటి బావా, అసలు అతనికి నిన్ను కొట్టాలని ఎలా అనిపించింది, ఇంత దారుణంగా ఎలా కొడతారు బావా అని భూమి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే కేపీ చాలా బాధపడిపోతూ గగన్ అని పట్టుకోవడానికి వస్తూ ఉంటే గగన్ ఒక్కసారిగా నువ్వు దగ్గరికి రావద్దు అంటూ చేతిని అడ్డు చూపిస్తూ, కాస్త నన్ను కార్ వరకు తీసుకువెళ్తారా, సహాయం చేస్తారా అని కానిస్టేబుల్ అని అడగడంతో అలాగే అని కానిస్టేబుల్ బయటికి తీసుకొస్తారు. ఇక మీరు వెళ్ళండి అని గగన్ చెప్పడంతో ఇక గగన్ని భూమి పట్టుకోబోతూ ఉంటుంది. అయితే గగన్కి కింద కుప్పకూలిపోతూ ఉంటాడు. కేపీ చాలా బాధపడుతూ చూస్తూ ఉంటే భూమి కూడా తల్లడిల్లిపోతూ, బావా ఏంటి బావా, మామయ్యని కనీసం చెయ్యి కూడా పట్టుకొనివ్వనంత దారుణంగా ఎందుకు చూస్తున్నావు బావా? ఈరోజు మామయ్య కనుక లేకపోయి ఉంటే మీరు అసలు బయటికే వచ్చేవారు కాదు. మిమ్మల్ని బయటికి తీసుకురావడంలో మామయ్య ఎంతో హెల్ప్ చేశాడు. మీరు ఏ రోజైతే ఎస్పీ సూర్యపై చేయి చేసుకున్నారో ఆ రోజు నుండి ఎస్పీ సూర్య వల్ల మీకు థ్రెట్ ఉందని ముందే ఊహించి ఒక ప్రైవేటు డిటెక్టివ్ని మామయ్య ఏర్పాటు చేశారు అని భూమి చెప్తూ ఉంటే, అమ్మా భూమి ఆగు అని కేపీ మాట్లాడుతూ ఉంటాడు. ఆగండి మామయ్య, మీరు నన్ను అడ్డుకోకండి, మీరు చేసిన మంచి తెలియాలి, తెలియకపోతే బావ దృష్టిలో మీరు ఎప్పటికీ విలన్ లాగానే మిగిలిపోతారు. ఈరోజు.